Hi friends, welcome to my channel Tasty mani. Friends, అందరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి డ్రై ఫ్రూట్స్, మళ్ళీ ఖర్జూరా, మళ్ళీ మోసంబి, సంత్రా, ఆల్ మిక్స్ వస్తాయి. అందరైతే వీడియో అయితే ఎండ్ చేయకుండా చూడండి. వీడియో ఎక్కడ పోతుందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే,
ఏంది ఇవి డ్రై ఫ్రూట్స్ ఏం రేట్ అనేది?
అన్న ఇది ఫోర్టీన్ హండ్రెడ్ అన్న.
ఇది నాలుగు వందల గ్రాములు ఇది
ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది, పన్నెండు పీసులు ఉంటాయి ఆ, ఇందులో.
ఇందులో. అచ్చా అచ్చా.
ఆ, అన్ని రకాల డైట్స్ ఉంటాయన్న దీంట్లో.
ఇందులో
ఆ,
రకరకాలు చెప్పి అన్న, చెప్పి ఏముంటాయి అని ఇలా
బాదం, కిస్మిస్, అంజీర్, ఖజూర్, అక్రోడ్,
అన్నీ ఉంటాయన్న.
all mix.
All mix.
All mix ఉంటుంది. ఇది థర్టీన్ హండ్రెడ్
ఎన్ని గ్రాములు అనేది?
అన్న. ఇది త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అన్న.
ఇది ఇందులో కూడా పన్నెండేనా?
ఏం రేట్ అది?
అన్న ఇది థర్టీన్ హండ్రెడ్ అన్న, ఇది ఫోర్టీన్ హండ్రెడ్ అన్న.
అచ్చా, వంద రూపాయలు డిఫరెంట్, వంద గ్రాములు డిఫరెంట్.
ఓకే రైట్
ఇలా ఇలా అని కలుస్తా అన్న తేనె?
తేనె తేనె
అని.
ఇది చెర్రీ అన్న ఇది ఎన్ని కేజీలు ఉంటుంది?
చెర్రీ పద్నాలుగు కిలోలు వస్తుంది.
ఇది ఓపెన్ చేయనీకి రాదు.
ఓపెన్ లేదు, అదే ప్యాకెట్లు ఉంటాయి ఒక్కొక్క కిలో.
ఓకే, ఎంత ఉంటుంది కేజీ మొత్తం బాక్స్ కలిపి?
రెండు వేలు ఇది పద్నాలుగు కిలోలు ఉంటాయి, పద్నాలుగు ప్యాకెట్లు ఉంటాయి కిలో కిలో.
రెండు వేలు పద్నాలుగు కేజీ కిలోకి. ఓకే ఓకే
అల్తమర్ కిమియా డేట్స్ అనేవి గ్యారంటీ మాల్.
ఓకే.
అర్ధ కిలో ఎక్కువ ఉంటుంది,
అర్ధ కిలో. ఏ ఎన్ని ఎన్ని ఉంటాయి బాక్సులా?
అర్ధ కిలో ప్లస్ హండ్రెడ్. ఇందులో పన్నెండు ఉంటాయి.
పన్నెండు. ఏం రేట్ అనేది?
ఇది పంతొమ్మిది వందలు.
పంతొమ్మిది వందలు.
హౌ
బాగుంటుందా టేస్ట్?
టేస్ట్ మాత్రం ఏక నంబర్ ఉంటుంది.
Okay okay.
Jiya కిమియా, జియా కిమియా అనేది బ్లాక్. ఇది పద్దెనిమిది వందలు.
పద్దెనిమిది వందలు.
పన్నెండు పీసెస్ ఉంటాయి ఇందులో కూడా.
ఇందులో కూడా
ఇది కూడా పాంచ్ సో గ్రామే ఉంటుంది.
పాంచ్ సో గ్రామ్ ఉంటుంది. ఓకే,
పది కిలోలన్నా పదకొండు వందలు.
పది కేజీలు పదకొండు వందలు. ఇది సుబి అన్న లోపడిది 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 అన్న తీ పడతా దుమ్ము పడతా పడతా ఎత్తి చూద్దాం.
లోపలిది అన్న, లోపల తీస్తే దుమ్ము పడుతుంది అన్న, జర తిండిగా ఉన్నది.
సుబి అన్న వాళ్ళకి మామూలుగా అట్లా పోయి అది. వెరీ గుడ్, ఎర్రగా ఉంది అన్న లోపల. అది గుడ్. ఈ బ్యాగ్ ఏందన్న ఇది? ఇది వేరే అది వేరే ఉంది.
అది మాల్ అయిపోయింది అన్న, అది అది తొమ్మిది వందలు.
అది అయిపోయిందా? తొమ్మిది వందలు అయిపోయింది. ఇదా ఓపెన్ చేయి. ఈ ఖర్జూర అనేది ఓ బయటది ఒకటి చూద్దాం. ఒకటిది
సరే అన్న.
ఏం రేట్ అన్న ఇది? ఏం రేట్ ఇది?
ఇది నూట పది రూపాయలు కిలో అన్న.
వస్తలే అన్నావు. వచ్చింది. టేస్ట్ బాగుందన్న.
చాలా మంచిగా ఉంది అన్న మాల్, చాలా మంచిగా ఉంటుంది. పెద్ద పెద్ద కల్లి ఉంటుంది.
ఇది పది కేజీలు అన్న.
ఇది పది కిలోలు అన్న.
ఓకే ఓకే. ఏ పని ఎట్లా అన్న పరిచిపాను?
One twenty four
twenty four. ఇది మాల్టా
Malta fifteen hundred.
Fifteen hundred. మళ్ళీ ఇది రాయల్ గోలా
Royal Gala లేదు, అది క్వీన్ యాపిల్.
క్యూన్ ఆపిల్ ఎంత? ఏం రేట్ అది?
అది ఐదు వేల ఐదు వందలు.
ఐదు వేల ఐదు వందలు. ఇది పూజ ఆపిల్
కేజీ ఆరు వేల ఒకటి ఉంది, మూడు వేల రెండు వందలు ఒకటి.
పెద్దది ఎంత, చిన్నది ఎంత?
పెద్దది ఆరు వేలు, చిన్నది thirty two.
Thirty two. ఇది golden kiwi, golden kiwi
Golden kiwi twenty two hundred.
twenty two hundred. ఈ blueberry
Blueberry twenty two hundred.
ఇది ఎన్ని బాక్స్ వస్తాయి? పన్నెండా?
పన్నెండు బాక్స్.
ఈ గ్రేప్స్,
గ్రేప్స్ పదిహేను వందలు.
ఇది అవకాడో,
అవకాడో ఇది ఫస్ట్ది నైన్టీన్ హండ్రెడ్, అది మధ్యలోది ట్వంటీ టూ, అది కొన్నది ఎయిటీన్ హండ్రెడ్.
ఇది ఇది ప్లమ్
ప్లమ్ ఈ బ్లాక్ బాక్స్ పదమూడు వందలు, అది పదహారు వందలు.
ప పదహారు వందలు,
ఇది ముప్పై రెండు వందలు గ్రేప్ ఫ్రూట్.
ముప్పై రెండు వందలు గ్రేప్ ఫ్రూట్స్. ఇది లాగన్ ఇచ్చి, ఇది లాగన్ twenty two hundred.
Dragon lychee twenty two hundred,
ఎన్ని కింద kilo?
twelve kgs.
Pears ఏం రేట్? క్యారెట్
Pears నాలుగు వేలు.
నాలుగు వేలు. కింద దాని ఇస్మే నైంటీ.
నైంటీ.
అది kiwi, kiwi kiwi
Kiwi eighteen hundred.
eighteen hundred. Okay okay. చూడండి ఎన్ని రేట్లు అయితే. బేబీ ఆరెంజ్ అన్న, బేబీ ఆరెంజ్ అన్న, baby orange
Baby orange twenty four
twenty four hundred దస్ కిలో అయితే. చూడండి ఈ ప్లామ్ అన్ని రకాలు చెప్పిన అన్ని అన్నీ అయితే రకరకాలు ఉన్నాయి చూడండి. ఇది ఇంపార్టెంట్ స్టోరేజ్ వచ్చి కూల్ స్టోరేజ్, మొత్తం స్టోరేజ్ ఇది చూ చూపిస్తాను మీకైతే. అన్ని రకాల పండ్లు ఉంటాయి వీళ్ళైతే చూపిస్తా. ఇది మాల్టా ఆరెంజ్, మాల్టా అంటారు ఇది. దీని రేట్ ఏందో మొత్తం అన్ని కానీ చూసినాక పండ్లు కనుక్కుందాం రేట్లు అయితే. ఇది పర్ష్మాన్, ఇది యాపిల్, రెడ్ యాపిల్ చూడండి. ఇది రాయల్ గోలా, ఇది పూజా యాపిల్, ఇది బేబీ ఆరెంజ్, బేబీ ఆరెంజ్, ఇది గోల్డెన్ కివి చూడండి, ఇది గోల్డెన్ కివి, ఇది కానీ బేబీ ఆరెంజ్, ఇది రెడ్ గ్రేప్స్, ప్లామ్, ఇది అవగాడ్, ఇది మగ్గిపోయిన అవగాడ్ అంటే పండు పండింది. ఇది గ్రేప్ ఫ్రూట్స్ అంటే సేమ్ మన బతాయి మోడల్ ఉంటుంది, ఆరెంజ్ కలర్లో గ్రేప్ ఫ్రూట్స్. ఇది పియర్స్, ఇది వచ్చేసి కివి, ఇది చిన్న కివి, బాక్సులు వేరే అనమాట. ఇది బ్లూ, ఇది వైట్. ఇది బ్లూబెర్రీ స్టాక్ అనేది రావడం జరిగింది ఇప్పుడే. అది లాగన్ లిచ్చి చూడండి, మొత్తం రేపన్లు అయిపోతుంది. చిన్న రేపన్లు, చాక్లెట్ బేర్.
ఎక్సో తీస్ అంట, ఎక్సో బీస్ రూపాయలు ఆరంట, నూట ఇరవై one twenty K G. Today Monday ఉంది. మండే మాత్రం సపోటా మాత్రం చాలా వచ్చింది మండే. చూడండి, చూసినట్టయితే మీకు సపోటా చూడండి ఎంత ఉందో సపోటా, భారీ ఎత్తున వచ్చింది సపోటా అయితే. సపోటా రేటు కనుక్కుందాం మనం అయితే. ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు అంటే మాలు బట్టి క్వాలిటీని బట్టి రేటు. బస్సు వచ్చేసి నలభై ఐదు నుంచి యాభై కేజీలు ఉంటుంది బస్సు మాత్రం. చూడండి సపోటా వచ్చేసి నలభై ఐదు కేజీలు ఉంటుంది బస్సు వచ్చేసి. లాస్ట్ తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు. క్వాలిటీ బాగుంటుంది. ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు. లోడ్ అయిపోతుంది ఎంబడే చూసుకోండి. ఇక్కడ అనుభవించింది సపోటా. ఇది వెయ్యి రూపాయలు, తొమ్మిది యాభై, ఏడు యాభై ఇట్లా అమ్ముతుంది. ఇది వచ్చేసి తొమ్మిది యాభై బస్తా. చూడండి, ఇది నాందేడు మోసంబి పోతే వచ్చేసి నాందేడు. మన మోసం లోకల్ మోసం కాదు, ఇది నాందేడు మోసంబి వచ్చేసి. బాక్స్ వచ్చేసి ఇరవై కేజీలు ఉంటుంది బాక్స్ మాత్రం.
మా కాలేదనా?
రేట్ వచ్చేసి ఎనిమిది వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది యాభై అట్లా క్వాలిటీని బట్టి రేటు పోతుంది. చూడండి, లేబర్లు దింపుతారు ఇట్లా. ఇరవై కేజీల బాక్స్ వస్తుంది పక్క. లోకల్ నాందేడు మోసం, లోకల్ కాదు నాందేడు మోసంబి. కమల వచ్చేసి కమల ఇది ఈ కొత్త మాల్ ఇది. దీని పేరు ఏం పేరేనా?
సంత్రా సంత్రా
సంత్రా. ఇంకో ఇంకో పేరు
ఆరెంజ్.
ఆరెంజ్ మిట్టవార్. ఇది మిట్టవార్ వచ్చేసి కొత్త రకం.
ఒకటి చేయి, వీడియో చేయి,
పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు పోతుంది ఇది మిట్టవార్ మనది ఇది.
ఒకటి చేయి, వీడియో చేయి.
ఎట్లుంది? ఎక్సలెంట్ ఉంది కదా గోలా. సంత్రా ఇది ఆరెంజ్. హాయ్ అన్న.
హాయ్.
చూడండి మాల్ వచ్చేసి ఇది ఏంటన్నా మాలో మిట్టవారా?
సంత్రానా?
సంత్రా, సంత్రా మిట్టవార్.
మిఠాబారు అవునా?
ఇది ఏం రేటు పోతుంది?
ఇది పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు పోతుందన్నా బాక్సు.
క్వాలిటీ బాగుంది.
అవు, ట్వంటీ కేజెస్ ఉంటుంది బాక్సు.
ఇరవై కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసి. పద్దెనిమిది వందల నుంచి రెండు వేల దాకా పోతుందట మాల్ వచ్చేసి. ఇది జరిగి
పుష్ప త్రీ.
చూడండి అయిపోయింది క్వాలిటీ గట.
యూట్యూబ్లో ఛానల్ మొత్తం పైసలు రావాలి, నాకే రావాలి.